ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా పోలీస్ అధికారులతో గుంటూరు రేంజ్ ఐజీ మరియు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ నెలవారీ నేర సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గుంటూరు రేంజ్ ఐజీ మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణ, నేర నిర్మూలనలో సమర్థవంతంగా పనిచేస్తున్నారని జిల్లా ఎస్పీని అభినందించారు. లోక్ అదాలత్ కేసులు పరిష్కారంలో నెల్లూరు జిల్లా రాష్ట్రంలోనే ప్రథమ స్థానం సాధించిందని, అంతేకాకుండా ముత్తుకూరు పరిధిలో జరిగిన దోపిడీ కేసును గంటల వ్యవధిలోనే ఛేదించడంలో అద్భుతంగా పనిచేశారన్నారు. అనంతరం జిల్లా ఎస్పీ మాట్లాడుతూ అందరి సమిష్టి కృషితోనే ఇవన్నీ సాధించామని, ఇదే స్ఫూర్తితో సామర్థ్యంతో ముందుకెళ్లాలని సూచించారు. ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా పోలీస్ అధికారులతో గుంటూరు రేంజ్ ఐజీ మరియు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ నెలవారీ నేర సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గుంటూరు రేంజ్ ఐజీ మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణ, నేర నిర్మూలనలో సమర్థవంతంగా పనిచేస్తున్నారని జిల్లా ఎస్పీని అభినందించారు. లోక్ అదాలత్ కేసులు పరిష్కారంలో నెల్లూరు జిల్లా రాష్ట్రంలోనే ప్రథమ స్థానం సాధించిందని, అంతేకాకుండా ముత్తుకూరు పరిధిలో జరిగిన దోపిడీ కేసును గంటల వ్యవధిలోనే ఛేదించడంలో అద్భుతంగా పనిచేశారన్నారు. అనంతరం జిల్లా ఎస్పీ మాట్లాడుతూ అందరి సమిష్టి కృషితోనే ఇవన్నీ సాధించామని, ఇదే స్ఫూర్తితో సామర్థ్యంతో ముందుకెళ్లాలని సూచించారు.
మన ఓన్ మిస్టేక్స్ వల్ల రాకూడదని నేను క్లియర్గా చెప్పడం జరిగింది. మన మిస్టేక్స్ వల్ల మనకి ప్రాబ్లమ్స్ రాకూడదు. ఆల్రెడీ ఇప్పుడు కొన్ని కొన్ని కేసెస్.